లోగో తెచ్చుకున్నా. సైలెంట్ ఉన్న దాన్ని రాజకీయ పోవాలి కదా అని చెప్పి. మొత్తం అది సైడ్, ఆ పక్క ఈ పక్క గుడి మొత్తం 3 మినిట్స్ పక్కా పెట్టేసి, లెఫ్ట్ రైట్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపో అటు. నిదానం నిదానం నిదానంగా తీసుకెళ్ళి పోనీ, ఆ చివరికి పోనీ.
అయ్యా, దేవాలయ ఆస్తులను పడగొట్టిన వారిని వెంటనే శిక్షించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
హిందూ దేవాలయాలు.
స్వామి, మేము గత 60 సంవత్సరాలుగా మా పెద్దలతో మాకు స్థలాన్ని మేము గణేష్ మండపం కట్టుకొని దేవస్థానం నిర్మించుకొని ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నాము. మాకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మా దేవస్థానానికి వచ్చి అందరు దర్శనం చేసుకునే వాళ్ళే. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కూడా మా దేవాలయాలకు చందాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంత దౌర్జన్యంగా ఎస్సీలు వచ్చేసి నిన్న మేము మధ్యాహ్నం ఊళ్ళో లేని కారణం చూసి మేము పాత అరుగు ఉన్నది, పాత అరుగు మేము చెడగొట్టకుండా బండలు మునిగిపోయింది. ఆ బండలు తీసి వేరే రేపు కార్తీక మాసం వస్తుంది, లేడీస్ కి అయితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో కొత్త బండలు పైన పరుస్తుండగా ఎస్సీలు వచ్చి దౌర్జన్యంగా కత్తులు గడపాలు తీసుకొని వచ్చేసి గలభ చేసి అరుగంత చల్లా చేతులు చేసి పోయినారు సార్. అందు కాబట్టి మాకు వెంబడే మాకు న్యాయం జరగాలి.
అందరూ భక్తాదులంతా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని కార్యక్రమాల గురించి వాళ్ళ స్వామి ఆశీర్వాదం పొంది పూతలతో తీసుకొని వాళ్ళ కోరికలు కోరుకుంటూ నెరవేరుస్తూ ఉన్న దేవాలయాన్ని దౌర్జన్యంగా ఎవరికి చెప్పకుండా ఎవరు లేని సమయంలో అక్కడ దౌర్జన్యంగా వచ్చి అరుగులు పడగొట్టి గడ్డపాలు తీసుకొచ్చి పడగొట్టి చాలా హిందూ దేవాలయాలకు చాలా మనస్ఫూర్తిగా ఇబ్బందికరంగా హిందువులను దేవాలయం అయితే వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి ఈ రకంగా చేస్తారంటే ప్రభుత్వము ఎంబటే దాన్ని ఖండించి వాళ్ళను ఏదైతే పడగొట్టారో వాళ్ళను శిక్షించి జైల్లో వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మన హిందూ దేవాలయం తరఫున మాట్లాడుతూ చేస్తున్నాం.
తెలియజేస్తున్నారు.
మీ మీడియాకు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గౌరవనీయులైనటువంటి ఖమ్మం మండల పోలీస్ స్టేషన్ అధికారి సబ్ ఇన్స్పెక్టర్ గారి దివసముఖకు రాసుకున్న మనవి. అయ్యా, ఖమ్మం మండలము ఖమ్మం గ్రామం నందు వైట్ జంక్షన్లో సమీపంలో వెలసి ఉన్న శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి శ్రీ శ్రీ
వీలుంటే పక్కన మొబైల్ నెంబర్ ఏమి?
మొబైల్ నెంబర్ వద్దులేనా?